హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ప్రశాంత్. నేను వైజాగ్లో ఉంటాను. ప్రజెంట్ నేను మర్చెంట్ నేవీలో జాబ్ చేస్తున్నాను. జాబ్ పర్పస్ నేను ట్రావెలింగ్స్ అయితే చేస్తూ ఉంటాను. ట్రావెలింగ్లో భాగంగా నేను కొత్త కొత్త ప్లేసెస్ని అయితే ఎక్స్ప్లోర్ చేస్తుంటాను. నేను ఎక్స్ప్లోర్ చేసిన ప్లేసెస్ని మీకు కూడా చూపించాలని కొత్తగా అయితే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను రెడ్ ఫోర్ట్, ఎర్రకోట. దీన్నే హిందీలో లాల్ కిలా అని కూడా అంటారు. ఇక్కడికి ఎలా రావాలి అంటే న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ 10th platform నుంచి స్టేషన్ బయటికి వస్తే లెఫ్ట్ సైడ్లో బస్ స్టాండ్ ఒకటి ఉంటుంది. బస్ స్టాండ్కి వెళ్ళి 123 బస్ ఎక్కి రెడ్ ఫోర్ట్ వెళ్ళాలి అంటే 5 రూపీస్ అయితే టికెట్ ఛార్జ్ చేస్తారు. 10 మినిట్స్లో మనకి ఇక్కడికైతే తీసుకొచ్చి ఆపోజిట్లో చాందినీ చౌక్ బస్ స్టాప్ ఉంటుంది, అక్కడైతే దించేస్తారు. అక్కడ నుంచి మనం రోడ్ క్రాస్ చేసుకుని అయితే ఇక్కడికి రావాల్సి ఉంటుంది. టికెట్ తీసుకొని లోపలికైతే వచ్చాను. 80 రూపీస్ టికెట్కి అయితే ఛార్జ్ చేశారు. టికెట్ చెక్ చేసిన తర్వాత బాడీ స్కానింగ్ రూమ్ అనేది అయితే ఒకటి ఉంటుంది. అక్కడ బాడీ స్కాన్ అయిన తర్వాత మనల్ని లోపలికైతే పంపిస్తారు. మనం మెయిన్ గేట్కి అయితే ఒక 100 మీటర్స్ దూరంలోనైతే ఉన్నాం. మనకి ఆ స్టార్టింగ్లో కనిపిస్తుంది కదా, అందరూ నడుచుకొని వెళ్తున్నారు, అక్కడే మెయిన్ గేట్ అయితే. మెయిన్ గేట్ చూపించాలని చెప్పి ఫోటో కూడా అయితే నేను పెట్టాను. నా వెనకాతల ఉన్నదే మెయిన్ గేట్. మెయిన్ గేట్ దాటి లోపలికైతే వచ్చాను. ఇప్పుడు ఒక ఎంట్రన్స్ అయితే చూడొచ్చు. ఇదే మెయిన్ ఎంట్రన్స్. లోపలికి వెళ్ళడానికి రావడానికి ఈ ఎంట్రన్స్ నే యూస్ చేయాలి. బయటికి రావడానికి వేరే ఎంట్రన్స్ అనేది అయితే ఇక్కడ ఏమీ లేదు. నేను ఇక్కడికి ఫస్ట్ టైం అయితే వచ్చాను. ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది. ఎవరైనా ఢిల్లీ వస్తే మిస్ కాకుండా రెడ్ ఫోర్ట్ అయితే విజిట్ చేయండి. ఇప్పుడు నేను మెయిన్ ఎంట్రన్స్ దగ్గరలోనైతే ఉన్నాను. ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్. ఇటు నుంచే మనం లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్తూ ఉంటే రెండు వైపులా షాప్స్ అయితే ఉన్నాయి. ఆ షాప్స్లో key chains, ear rings, caps ఇంకా చాలా చాలా అయితే అమ్ముతున్నారు. స్పెషల్ ఐటమ్స్ అంటూ ఏమీ అమ్మట్లేదు. బయట అన్నీ దొరికేవే ఉన్నాయి. బయటతో పోలిస్తే కొంచెం కాస్ట్ మాత్రం ఎక్కువగానే ఉంది ఇక్కడ. లోపలికి వచ్చాక పిల్లర్స్తో అయితే హాల్ ఉంది. మొత్తం అంతా పిల్లర్స్తో ఉండి డిజైనింగ్ అయితే చాలా బాగా చేశారు. డిజైనింగ్ చూడడం కోసం అయితే నేను చాలాసేపు అయితే ఇక్కడ ఉండి ఈ వీడియోనైతే షూట్ చేశాను. ఈ ఎర్రకోట మొత్తాన్ని మొఘల్ చక్రవర్తి షాజహాన్ 1648లో అయితే నిర్మించారు. ఇప్పుడు మీరు